ఈరోజే దీపావళి అమావాస్య. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య రోజున జిల్లేడు ఆకుతో ఇలా చేస్తే చాలండి, గంటలోనే మీ సుడి తిరుగుతుందనమాట. అలానే కాకుండా మీరు కోటీశ్వరులాగా మారిపోతారు. మీరు కోరుకుంది ఖచ్చితంగా జరుగుతుంది. జిల్లేడు ఆకుతో ఎవరైతే ఈరోజు ఇలా చేసుకుంటారో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక భూములు బంగారం కొంటూనే ఉంటారనమాట. వాళ్ళ జీవితాలు ఏంటంటే కనుక పూర్తిగా మారిపోతాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ దీపావళి అమావాస్య రోజు మర్చిపోకుండా జిల్లేడు ఆకుతో ఈ విధంగా చేసుకోండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కూటికి లేని వారు కూడండి కోట్లు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. జిల్లేడు ఆకుకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. జిల్లేడాకు చాలా శక్తివంతమైనది, అలానే కాకుండా పరమ పవిత్రమైనది. జిల్లేడాకుతో మనం ఏది చేసుకున్నా కానీ మనకేంటంటే మంచి ఫలితమే వస్తుందన్నమాట. జిల్లేడు చెట్టుకు అతీత శక్తులు ఉంటాయండి. నిజం చెప్పాలంటే కనుక ఆ జిల్లేడు ఆకు అనేది కూడా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఈ రోజు ఏంటంటే కనుక దీపావళి అమావాస్య కదా, మనకేంటంటే ఒంటి గంట తర్వాత అమావాస్య తిథి అనేది ప్రారంభం. ఇరవయో తేదీ ఒంటి గంట తర్వాత అమావాస్య తిథి ప్రారంభమై ఇరవై ఒకటవ తేదీ ఐదు గంటలకు అమావాస్య తిథి అనేది ముగిస్తుంది. కాబట్టి మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ రోజు మనము అంటే ముఖ్యంగా ఈ రోజు ఐదింటి నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతం ఉంటుంది కదా, ఆ సమయాలలో లక్ష్మీదేవి పూజ చేసుకోవాలని మనకు వేద పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఆ సమయాలలో అంటే అది సంధ్యా సమయం కిందికి పరిగణిస్తారు కాబట్టి ఆ సమయాలలో మీరు పూజ చేసుకోండి. అంత తర్వాత ఏంటంటే కనుక పూజ చేసిన తర్వాత జిల్లెడాకుతో ఈ పరిహారం చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఒకటి గుర్తుపెట్టుకోండి, మనము ఈ రోజు కొన్ని నియమాలను ఆచరించుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందన్నమాట. దీపావళి అమావాస్య కాబట్టి ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఇంటిని వాకిలి శుభ్రం చేసుకోవటం, అలానే కాకుండా గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకోవటం, స్నానం చేసే నీటిలో పసుపుని కలుపుకొని స్నానం చేయటం, శరీరానికి ఏంటంటే కనుక చక్కగా నూనెని పట్టించి స్నానం చేసుకోవటం, ఇలాంటివి చేయాలండి. ఉతికిన వస్త్రాలు ధరించటం, నలుపు వస్త్రాలకు దూరంగా ఉండటం, బ్లూ కలర్లో ఉండే వస్త్రాలు అంటే వస్త్రాలను కూడా ధరించకూడదు. ఆ తర్వాత లక్ష్మీదేవి చిత్రపటాన్ని క్లీన్ చేసుకుని అమ్మవారిని ఏంటంటే కనుక చక్కగా పుష్పాలతో అలంకరణ చెయ్యండి. గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు, మల్లె పువ్వులు, బంతి పువ్వులతో అమ్మవారిని పూజించవచ్చు. అంటే బంతి పువ్వులు అంటే కనుక అమ్మవారికి సమర్పించకూడదండి. అమ్మవారికి అంటే దీపం పెట్టిన తర్వాత దీపానికి మనం బంతి పువ్వు పెట్టొచ్చు, కానీ అమ్మవారికి బంతి పూలు సమర్పించకూడదు. మల్లెపూలు, తామర పుష్పాలు, గులాబీ పువ్వులు ఇలా ఏంటంటే కనుక అమ్మవారి అంటే ఇష్టమైన పుష్పాలు అనమాట. వాటితో పూజ చేయండి. దీపం పెట్టండి. కొబ్బరి నూనె దీపం పెట్టుకోవచ్చు, ఆవునేతితో దీపం పెట్టొచ్చు. మనం ఏంటంటే కనుక నువ్వుల నూనెతో కూడా దీపారాధన చేయొచ్చు. ఈరోజు ఒక జిల్లెడాకును తెచ్చుకుని దానిపైన మట్టి ప్రమిదను పెట్టి అందులో నువ్వుల నూనెను కానీ కొబ్బరి నూనెను కానీ ఆవునేతిని కానీ పోసి రెండు ఒత్తులను ఒకటిగా చేసేసి దీపారాధన చేస్తే సంవత్సరం అంతా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం అనేది మనకు సిద్ధిస్తుంది. దీపం ఏంటంటే గనక పరబ్రహ్మ జ్యోతిగా పరిగణిస్తారు. దీపం పెట్టడం వల్ల ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వస్తుందండి.
ఆవునేతితో దీపం పెడితే ఏంటంటే ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుంది. నువ్వుల నూనెతో దీపం పెడితే శని దోషాలు, గ్రహ దోషాలు ఇవన్నీ కూడా పోతాయి. కొబ్బరి నూనెతో దీపం పెడితే ఆనందం, ఐశ్వర్యం కూడా మనకు ప్రాప్తిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి మనకు తోచినట్టు మనం దీపారాధన చేస్తే సరిపోతుంది. ఖచ్చితంగా దీప ధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజించాలి. మనం చేసి నైవేద్యం పెట్టాలి, కానీ బయట నుంచి తీసుకొచ్చి నైవేద్యం పెట్టకూడదు. మనం ఏంటంటే కనుక తృప్తిగా అమ్మవారికి ఏంటంటే చక్కగా పెట్టాలి, అమ్మవారికి నచ్చాలి అన్నట్టుగా వంట చేసి ఇంట్రెస్ట్గా పెడతాం. అదే బయట నుంచి తెచ్చుకుంటే ఏదో ఒకటి అన్నట్టుగా పెడతాం. అలా కాదు, మీరేంటంటే ఇంట్లో చేసిన పాలతో చేసిన పాయసం కానీ పరమాన్నం కానీ ఏదైనా సరే నైవేద్యంగా పెట్టండి. బూరెలు కూడా నైవేద్యంగా పెట్టవచ్చు ఆ తల్లికి. అలా బూరెలు పెట్టి అమ్మవారికి ఇష్టమైన తీపి పదార్థం నైవేద్యంగా పెట్టి కొబ్బరికాయ కొట్టి మనము దీపం వెలిగించి పుష్పాలను సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే చాలు. ఇక ఆ తల్లి మీ ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోతుంది, మీకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే కాకుండా చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా దీపారాధన చేసేసుకోండి, ఈ విధంగా పూజ చేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత జిల్లెడు చెట్టు దగ్గరికి వెళ్ళి నీటిని సమర్పించి ఒక జిల్లెడాకుని కోసుకొని ఇంటికి తెచ్చుకోండి. జిల్లెడాకు అనేది ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనదనమాట. అమావాస్య అనేది పరమ పవిత్రమైనదండి. ప్రతి నెలలో మనకు అమావాస్య వస్తుంది, కానీ ఈ దీపావళి అమావాస్యకు అతీత శక్తి ఉంటుందన్నమాట. దీపావళి అమావాస్య చాలా చాలా పవర్ఫుల్ అని మనకు పరిహార శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట అండి. అందుకే మీరేంటంటే కనుక ఇలా జిల్లేడు ఆకుని కోసుకొచ్చుకునేటప్పుడు మీరు సంకల్పం చెప్పుకొని కోసుకొచ్చుకొని నీటిని సమర్పించి, అమ్మ మా అవసరం కోసం తీసుకెళ్తున్నాము, మాకు పనిచెయ్యు తల్లి, అలానే మా యొక్క జీవితంలో ఉండే నష్టాలను తొలగించు అనేసి సంకల్పం చెప్పుకొని మనం ఏంటంటే కనుక ఒక జిల్లెడాకుని కోసుకొచ్చుకోవాలండి. అలా కోసుకొచ్చుకున్న ఈ జిల్లెడాకుని క్లీన్ చేసుకుని ఆ తర్వాత మన ఇంట్లో ముఖ్యంగా ఏంటంటే కనుక ఆ జిల్లెడాకు పైన బెల్లము, అలానే కాకుండా ఎర్రపప్పు ఉంటుంది కదా, ఆ ఎర్రపప్పుని కొద్దిగా ఒక స్పూన్ ఎర్రపప్పు, ఒక చిన్న అంగుళ ముక్క బెల్లాన్ని పెట్టాలండి. అలా పెట్టి ముందుగానే మన పూజ గదిలో పెట్టుకోవాలండి. ఇదంతా కూడా అంటే మన పూజ పూర్తయిపోయిన తర్వాత సాయంత్రం ఏడున్నర ఎనిమిది గంటల సమయం ఉంటుంది కదా, ఆ సమయాలలో చేయొచ్చు. లేదంటే ఉదయం పూట కూడా మనం చేసుకోవచ్చు, ఏం కాదనమాట. ఇలా ఏంటంటే ఆకుపైన బెల్లము ఎర్రపప్పు పెట్టి మనం ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోవాలి. మన కోరిక తీరాలని, భూములు కొనాలని, బంగారం కొనాలని, చక్కటి ఐశ్వర్యం లభించాలని, ఆరోగ్యం బాగుండాలని, ఇలా ఏదైనా సరేనండి మీకు తోచింది మీరు కోరుకోండి. అలా కోరుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆకు మీద మనం పెట్టుకున్నాం కదా ఎర్రపప్పు, అలానే కాకుండా బెల్లం అండి. బెల్లం ఏంటంటే దేవతలకు దేవుళ్లకు అంకితం చేయబడుతుంది. బెల్లం చాలా పవిత్రమైనది. బెల్లంతో చేసుకునే పరిహారాలు కూడా తప్పక మనకు ఫలిస్తాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. అలానే ఎర్రపప్పు ఏంటంటే కనుక గ్రహాలకు అంకితం చేయబడుతుంది, స్థితిగతులను మారుస్తుంది, అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. మన జీవితంలో మనకి ఏంటంటే కనుక మనం కోరుకున్నది జరిగేలాగా చేయటానికి ఈ రెండు కూడా చక్కగా పనిచేస్తాయని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందండి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే అత్యంత శక్తివంతమైన పరిహారం అన్నమాట అండి. ఎందుకంటే ఈరోజు తిథి బాగుంది, నక్షత్రం బాగుంది, అలానే కాకుండా లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. మంచి రోజు కాబట్టి ఈ మంచి రోజు సమయంలో మనం ఏంటంటే కనుక ఇలాంటి మంచి పరిహారాలు చేసుకుంటే మనం కోరుకున్నది జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందండి. మనం కుబేరులాగా కూడా మారుతాం. అలానే కాకుండా మన సుడి తిరుగుతుంది, మనం పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. అందుకే మీరు ఏంటంటే ఈ విధంగా అండి చేసుకోండి. ఇంకా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ మీరు రావి చెట్టు దగ్గర కానీ లేదంటే కనుక జిల్లేడు చెట్టు దగ్గర కానీ పెట్టేసి నమస్కరించుకొని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేస్తే వారం రోజుల్లో మీ కోరిక మీరు ఏదైతే కోరుకుంటారో అది జరగటానికి అవకాశం ఉంటుంది. అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. తప్పక జరుగుతుంది, జరగదని ఇక్కడ ఎలాంటి అంటే డౌట్లు అనేవి ఉండవండి. ఇంకా ఖచ్చితంగా జరగాల్సిందనమాట. ఎందుకంటే అంతటి తిథి అనమాట ఇది. ఆ తిథిని మనం వదులుకోకూడదు. మనం ఎంత నిష్టగా అమ్మవారిని పూజించుకుంటామో అంతే నిష్టగా మనం ఈ పరిహారం కనుక చేసుకుంటే ఖచ్చితంగా వారం తిరిగేసరికండి మన కోరిక ఎటువంటిదైనా కానీ, ఎంత కఠినమైన కోరికైనా కానివ్వండి, అది తీరటానికి అవకాశం ఉంటుంది. ఇదే పరిహారం మనం ఉద్యోగం కోసం చేసుకోవచ్చు, వృత్తి కోసం చేయొచ్చు, వ్యాపారం కోసం చేయొచ్చు, సంతానం కోసం కూడా చేసుకోవచ్చని మనకేంటంటే కనుక క్లుప్తంగా పరిహార శాస్త్రంలోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ అమావాస్య రోజు మీరు వదులుకోకుండా చక్కగా ఏంటంటే ఈ పరిహారం అనేది చేయండి. ఇలా చేసేసి మీకుండే కోరికలన్నీ కూడా తీర్చుకోండి. ఎలాంటి కోరికైనా సరేనండి తీరదు అనుకున్నప్పుడు మీరు ఏంటంటే కనుక బాధపడతాం కదండి, మన కోరిక తీరదేమో, మన కోరిక జరగదేమని. అలాంటప్పుడు కూడా ఏంటంటే కనుక మన కోరికను మనం తీర్చుకునే అంటే శక్తివంతమైన పరిహారం అని భావించుకుని మనం కోరికల్ని తీర్చుకునే పరిహారంగా పరిగణించుకుని ఈ పరిహారం చేసుకోవాలి. జిల్లెడాకు అంత పవిత్రమైనది, అంత శక్తివంతమైనది కాబట్టి అమావాస్య రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించండి. ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజండి ముఖ్యంగా
గుమ్మానికైతే ఇది ఖచ్చితంగా కట్టుకోవాలి. దీనివల్ల మీకు చక్కటి ఆరోగ్యం, ఐశ్వర్యం, ధనప్రాప్తి కలుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లోనే స్థిరంగా ఉంటుంది. మీకు కోట్ల వర్షాన్ని కురిపిస్తుందని చెప్పొచ్చు. మీ దరిద్రాన్ని తీసేసి మీకు చెప్పాలంటే కనుక అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. దీన్ని మించిన ఇంకా పరిహారం అయితే ఎక్కడ లేదండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఇది మనకేంటంటే కనుక శాస్త్రాల్లో చెప్పబడ్డది కాబట్టి ఒక్కసారి చేసి చూడండి, మీకే అర్థమైపోతుంది ఎంతలా రిజల్ట్ వస్తుందనేది. మీరు ఏంటంటే కనుక నమ్మలేరనమాట. నిజమండి, మేము ఎక్కడెక్కడికో వెళ్ళామండి, ఎన్నో పరిహారాలు చేయించుకున్నామండి, మాకైతే చాలా డబ్బు ఖర్చు అయింది, అయినప్పటికీ కూడా మాకు ఫలితం రాలేదండి అనుకుంటారు. కేవలం మనం ఇక్కడ ఒక వంద రూపాయలు ఖర్చు పెడతామండి, వంద కూడా సరి అంత తక్కువే అండి, వంద కూడా పెట్టామండి. కాకపోతే ఫలితం మాత్రం విపరీతంగా ఉంటుందండి. విపరీతమైన ఫలితాన్ని అయితే మనం పొందుతామన్నమాట. ఎర్రటి వస్త్రం తీసుకోండి, రైక ముక్కలు ఉంటాయి కదండి, అంటే ఇలా జాకెట్ పీస్ అంటాము, అది తీసుకోండి, చిన్నదైతే తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులో ముఖ్యంగా కొబ్బరికాయను పెట్టాలి, ఖచ్చితంగా కొబ్బరికాయ పెట్టాలి. దాన్ని ఏంటంటే కనుక ఈ విధంగా పెట్టండి కొబ్బరికాయను. నవధాన్యాలు, అలానే కాకుండా రెండు జీడి గింజలు, నాలుగు గవ్వలు, చిటికెడు కుంకుమ, పసుపు, ఒక గుప్పెడంత రాళ్ళ ఉప్పు. ఇక్కడ చూడండి, ఇవి ఎంత శక్తివంతమైనవి ఒకసారి మీరు గమనించుకోండి. నవధాన్యాలు నవగ్రహాలకు అంకితం చేయబడతాయి. శని, రాహు, కేతు ఇలాంటి వాటికి ఏంటంటే కనుక నవగ్రహాలకి నవధాన్యాలు ఉపయోగపడతాయి. గ్రహాల స్థితిగతులు సరిగ్గా లేక గ్రహాల్లో మార్పుల వల్ల కూడా మనకి ఇబ్బంది కలుగుతుంది కదా, దాన్ని సక్రమంగా ఉంచుకోవటానికి నవగ్రహ అంటే నవధాన్యాలు నవగ్రహాలకు అంకితం చేయబడతాయి అనమాట. వీటిని ఖచ్చితంగా తీసుకోవాలి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కొబ్బరికాయ. కొబ్బరికాయ ఉండాలండి. కొబ్బరికాయ లేనిది మనం పరిహారం చేసుకుంటే మనకు ఫలితం అయితే రాదు. అనంతరము జీడి గింజలు. జీడి గింజల గురించి మనందరికీ తెలిసిందే, దిష్టిని దూరం చేయడానికి జీడి గింజలు వాడతారు. ఇలాంటి పరిహారాలలో నవధాన్యాలు, జీడి గింజలు, నల్లగవ్వలు, కొబ్బరికాయ లేనిది ఇంటి గుమ్మానికి అంటే
ఇంకా ఇలాంటి పరిహారాలు చేసి ఏంటంటేనండి కట్టనే కట్టరండి, ఇవి ఖచ్చితంగా పెడతారనమాట. కాబట్టి ఇవి పెట్టుకోండి. నల్లగవ్వలు ఏంటంటే కనుక పూజా స్టోర్స్లో లభిస్తాయి. జీడి గింజలు మనకు దొరుకుతూనే ఉంటాయి కాబట్టి అవి కూడా తీసేసుకోండి. కొబ్బరికాయ తీసుకోండి, కుంకుమ పసుపు వేసేసి ఒక గుప్పెడంత రాళ్ళ ఉప్పండి.
రాళ్ళ ఉప్పు ఖచ్చితంగా గుమ్మానికి కట్టాలండి. అలా కట్టేసి ఏంటంటే ఒక మూటలాగా తయారు చేయండి. దీన్ని చాలా చిన్న మూట అవుతుంది, అంత పెద్దగా ఏం కాదనమాట. మీరు ఇదేంటంటే కనుక గుమ్మడికాయ కట్టుకునే ప్రదేశంలో కూడా కట్టొచ్చు. అలా కుదరదండి మాకంటే కనుక డైరెక్ట్గా ఏంటంటే కనుక మీ ఇంటి సింహద్వారం దగ్గర పై భాగంలో ఒక మేకు కొట్టి దానికి తగిలించండి. కొంచెం దూ అంటే ధూపం చూయించండి. ధూపం చూయించకుండా కట్టకండి. ధూపం చూయిస్తే ఏంటంటే కనుక ఇంకా దానికి శక్తి అనేది ఇంకా అధికంగా వస్తుందన్నమాట. అలా వచ్చిన తర్వాత అది గుమ్మానికి కట్టేసి వదిలేస్తే సరిపోతుందండి. చూడండి, ఇది కట్టిన తర్వాత మీ ఇల్లు మీకు అనుకూలించటం, ఇంటి వాతావరణం బాగుండటం, చక్కగా కలిసి రావటం, ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండటం, ఇల్లు ఏంటంటే కనుక స్వర్గంతో సమానం అనిపిస్తుందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుందండి. ఇంక ఇందులో ఎలాంటి సందేహాలు లేవని చెప్పొచ్చు. కాబట్టి గుమ్మాలకి ఏంటంటే కనుక ఇవి తప్పనిసరిగా కట్టుకోండి. అలా కట్టేసి ఏంటంటే ఫలితం అనేది పొందండి. ఇది చాలా చిన్న పరిహారమే, కాకపోతే దీని ద్వారా మీకు వచ్చే అంటే అద్భుతం అనేది అంతా ఇంత కాదని చెప్పొచ్చు. అంత చక్కగా ఉంటుంది. ఎన్నో రోజుల నుంచి మా ఇల్లు మాకు అనుకూలించటం లేదు, మా ఇల్లు బాగాలేదండి, మా ఇంటి పరంగా మాకు ఇబ్బందులు ఉన్నాయండి, చాలా సమస్యలు వస్తున్నాయండి, మేమైతే చాలా నరకాలను అనుభవిస్తున్నామండి, ఎక్కడికి వెళ్ళినా కానీ మా పనులు అవ్వట్లేదండి అని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళకైతే తప్పగా అండి ఏంటంటే కనుక పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. చాలా చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా వస్తుంది. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక అమావాస్య రోజు ఖచ్చితంగా రాత్రి ఏంటంటే మీ ఇంటి సింహద్వారం దగ్గర ఇది మీరు కట్టుకున్నప్పటికి కూడా అప్పటికి కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం అయితే చేయండి. మీ ఇంటి సింహద్వారం దగ్గర రాత్రి పన్నెండు లోపండి పరిహారం చేసుకుంటే చాలా మంచిదనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక తమలపాకును తీసుకుని దానిపైన ఉప్పుని పోసేసి నిమ్మకాయని ఈ విధంగా నాలుగు భాగాలుగా కట్ చేసి అందులో కుంకుమ పసుపుని చల్లేసి రెండు లవంగాలను గుచ్చి గుమ్మం దగ్గర పెట్టండి. ఇది బయట నుంచి పెట్టుకునే వీలుంటే బయట నుంచి పెట్టుకోండి, ఇంట్లో నుంచి పెట్టుకునే వీలుంటే ఇంట్లో నుంచి కూడా పెట్టుకోవచ్చు, ఏం కాదనమాట. అలా కూడా మీకు ఫలితం వస్తుందండి. అలా కూడా మీరు ఏంటంటే కనుక పెట్టేసి వదిలేయండి. ఎంత మంచి రిజల్ట్ ఉంటుందంటే కనుక ఇంకా దెబ్బకు దరిద్రం వదిలిపోతుంది, మీ కష్టాలు పోతాయి, మీకుండే కొన్ని ఇబ్బందులు పోతాయి, ఇల్లు మీకు చక్కగా కలిసి వస్తుంది. ఇంట్లోకి ఏంటంటే కనుక చెడు శక్తి అనేది ప్రవేశించదు. అమావాస్య రోజు ఎన్నో దుష్టశక్తులు భూమిపైన సంచరిస్తూ ఉంటాయి. కానీ అమావాస్య కళ కాదండి, ఇది చాలా పవర్ఫుల్ అమావాస్య కదా. ఈ అమావాస్య కొంచెం శక్తితోని కూడుకొని ఉంటుంది కాబట్టి అమావాస్య వల్ల ఏంటంటే కనుక మనకు మంచి జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చాలా వరకు కూడా అండి మనం అద్భుతాలను చూడడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంట్లో ఉండే సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి, ఇల్లు మీకు అనుకూలంగా మార్చుకోవటానికి, అనుకూలతను కలిగించుకోవటానికి, ఇంటిపైన ఏదైనా చెడు ప్రయోగం జరిగితే దాన్ని తిప్పి కొట్టడానికి, ఆ ప్రయోగాలతో పాటు ఏంటంటే కనుక దిష్టి దోషాలు ఉంటాయి. మన ఇంటికి చాలా దిష్టి ఉంటుంది, నరదిష్టి ముఖ్యంగా కనుదిష్టి ఉంటూ ఉంటుంది కదా. ఆ కనుదిష్టి నరదిష్టిని పోగొట్టుకోవటానికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా పనిచేస్తుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా ఈ చిన్న పరిహారం అనేది చేసుకొని ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారు. మార్పుని చూసి ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఈ రెండు పరిహారాలండి బ్రహ్మాండంగా పనిచేస్తాయండి, మీ జీవితాన్ని మార్చేస్తాయి, మీకేంటంటే కనుక అద్భుతం జరిగేలాగా చేస్తాయన్నమాట. ఇవి చాలా మంది కూడా ఆచరిస్తారండి. కొంత లక్షల్లో కూడా ఈ రోజు అంటే చేసుకుంటారు అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. మనం బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేయించుకున్నప్పుడు కూడా వారు మనకి ఇవే చెబుతారు. ఇవే చేసుకొని మనం ఏంటంటే కనుక ఫలితం పొందాలన్నమాట. దానికంటే బెటర్గా మనము పెద్దగా డబ్బుని ఖర్చు పెట్టకుండా మన చేతులతో మనం చేసుకుని మన ఇంటికి ఏంటంటే కనుక మనకు అంటే పట్టిన పీడలన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. మనమంటే గిట్టని వారు మన ఇంటిపై ఎన్ని ప్రయోగాలు చేస్తారండి, వాటి నుంచి కూడా మనం బయటపడటానికైతే మనకు ఈ పరిహారాలు పనిచేస్తాయని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. పూర్వకాలంలో మన పూర్వీకులు దీపావళి అమావాస్య రోజు ఖచ్చితంగా గుమ్మాలకి ఇలాంటివి కట్టేవారు. కట్టేవారు కాబట్టే వాళ్ళ ఇంట్లో సుఖ సంతోషాలు చక్కగా వాళ్ళు ఎప్పుడు కూడా ఆనందంగా ఉండేవారు. కష్టాలు లేకుండా కొంచెం ఏంటంటే ప్రశాంతమైన జీవితాన్ని గడిపేవారండి. ఇప్పుడు మనం ఏంటంటే కనుక కొంచెం బాగా బ్రతికితే మన చుట్టూదా ఉన్న వాళ్ళే చూసి ఓర్వలేకపోతారు, మన సొంత వాళ్ళే ఓర్వలేకపోతారు. కుళ్ళు కుతంత్రాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయన్నమాట. మరి అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడాలని చాలా వరకు కూడా అండి పరిహారాలు చేయించుకుంటాం, గుమ్మడికాయలు కట్టుకుంటాం. అయినప్పుడు కూడా ఎలాంటి ప్రయోజనం అనేది ఉండదు కదా. అలా ప్రయోజనం ఒకవేళ లేదు, ఎంత చేసుకున్నా మాకైతే ఏం కలిసి రావట్లేదు, ఇబ్బందులు అయితే తప్పట్లేదు, ఇంటికి పట్టిన పీడలు పోవట్లేదు, దిష్టి పోవట్లేదు అంటే కనుక ఏకైక పరిహారం చాలా చాలా శక్తివంతమైన పరిహారాలు. అలానే కాకుండా ఈ అమావాస్య కూడా ఈసారి ఏంటంటే కనుక కొంచెం పవర్ఫుల్గా వస్తుందన్నమాట. ఎందుకంటే ఈ అమావాస్య అనేది కొంచెం అతీత శక్తులతో వస్తుందండి. ఇది చాలా మందికి తెలియని అమావాస్య. చెప్పాలంటే మనం అమావాస్యే కదా అనుకుంటాం, కానీ ఈ అమావాస్య కొంచెం పవర్గా వస్తుందని మనకు వేద పండితులు శాస్త్రాల్లో ఉంది ముఖ్యంగా. అందుకే ఈ దీపావళి అమావాస్య రోజు అయితే తప్పనిసరిగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత దీపావళి అమావాస్య రోజు మీరు ఏమి చేయకపోయినా పర్వాలేదు, ఒక ఉప్పు ప్యాకెట్ని కొని తెచ్చుకోండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందన్నమాట. మీ ఇంట్లోకి ఏంటంటే కనుక ఆ తల్లి ధనంతో అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ధన ద్వారాలను తెరిపించి ధనాన్ని మీ ఇంటికి పంపటానికి, మీ ఇంట్లోకి ధనం అనేది ఆకర్షించబడేలాగా చేయటానికి ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. రాళ్ళ ఉప్పుని ఏంటంటే కనుక గల్లులుప్పు, దొడ్డుప్పు, అలానే కాకుండా రాక్ సాల్ట్ ఇలాంటివి అంటూ ఉంటాం. ఈ రాక్ సాల్ట్, ఈ దొడ్డుప్పు, కళ్ళుప్పు ఏంటంటే చాలా పవిత్రమైనదండి, చాలా శక్తివంతమైనది. ఇది సముద్రం నుంచి లభిస్తుంది కాబట్టి సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు. అందుకే ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఇస్తారనమాట. ఉప్పే కదా అనుకుంటాం, కానీ ఉప్పు చెడుని తీసేస్తుందండి. ఉప్పు వల్ల మనకు ఐశ్వర్యం లభిస్తుందండి. ఎప్పుడైనా సరే ఇంట్లో విపరీతంగా గొడవలు జరిగాయనుకోండి, మీరు ఏం చేయండి, ఒక గాజు గ్లాస్ని తీసుకుని అందులో ఒక స్పూన్ అంత ఉప్పుని వేసి ఒక ప్రదేశంలో పెట్టండి. ఆ ఉప్పు కరిగేలోపే మన ఇంట్లో ఉండే గొడవలు తగ్గుతాయి. ఇది కావాలంటే మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి, మీరు ఒకసారి గమనించండి. చేసి ఏంటంటే నిజమే అండి, నిజంగా మాకు ఫలితం వచ్చిందంటారు. ఇది నిజంగానే ఫలితం తెచ్చి పెడుతుందన్నమాట. ఆ తర్వాత ఆ నీటిని తీసేసి డ్రైనేజ్లో పోసేయండి, సరిపోతుంది. ఇలా ఉప్పుని తెచ్చుకున్న తర్వాత ఉప్పుతో దిష్టి తీసుకోండి, ఉప్పుతో పరిహారాలు చేసుకోండి. ఉప్పుతో రాత్రి పన్నెండు గంటలకు అమ్మవారికి దీపం పెట్టండి. అలా పెడితే కూడా లక్ష్మీదేవి ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుంది. ధనవర్షం మన ఇంట్లో ఇంకా కురుస్తుందన్నమాట. మన ఇంట్లో డబ్బుకు లోటు ఉండదండి. ఉప్పుని కొనుక్కొచ్చుకొని మనం ఐశ్వర్య దీపం పెడితే మన తలరాతే మారిపోతుందండి. మనం ఎంత దరిద్రంలో ఉన్నా, ఎంత పేదరికంలో ఉన్నా, మనకు డబ్బు లేక నరకం చూస్తున్నా సరే ఆ ధన ద్వారాలను తెరిపిస్తుందన్నమాట ఆ తల్లి ఉప్పు.
దీపావళి అమావాస్య రోజు ఉప్పు తెచ్చుకుంటారు కదా, అలా తెచ్చుకున్న తర్వాత ఒక పిడికెడు ఉప్పుని ఎడమ చేతిలో పట్టుకోండి. పట్టుకొని ఏంటంటే కనుక లక్ష్మీదేవి అంటే ఓం లక్ష్మీయ నమః అని మూడు సార్లు మనసులో అనుకుని ఏడు సార్లు తల చుట్టూతా తిప్పి ఆ ఉప్పుని పడేయండి. చూడండి, మీ మన అంటే మీ యొక్క జీవితంలో ఉండే నెగిటివిటీ అంతా కూడా దూరం అయిపోతుంది. ప్రశాంతంగా అనిపిస్తుంది, భారం బరువు దిగిపోయినట్టు అనిపిస్తుంది. ఏదో తెలియని ఒక అద్భుతం జరిగింది ఏడు క్షణాల్లోనే, అంటే ఏడు నిమిషాల్లోనే అన్నట్టుగా మీకు ఏంటంటే కనుక అర్థమైపోతుంది అనమాట. ఇలా ఉప్పుని మాత్రం తెచ్చుకోండి, ఉప్పు దీపం పెట్టుకోండి. అలానే కాకుండా ఉప్పుతో దిష్టి తీయించుకోండి. ఉప్పుతో ఇప్పుడు చెప్పిన పరిహారం చేసుకోండి. అది కూడా ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పుతో మాత్రమే చేయాలి. మిగతా ఉప్పుతో చేసుకుంటామంటే కనుక ఫలితం అయితే రాదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ అమావాస్యను మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. ఈ అమావాస్యను మాత్రం వదులుకోకూడదు. సంవత్సరానికి ఒకసారి వచ్చే అమావాస్య. ఈ రోజున మనం ఎన్ని పరిహారాలు చేసుకున్నా అవన్నీ సిద్ధిస్తాయి. ఏ పని చేసినా అది బాగా కలిసి వస్తుంది. అమావాస్య అదృష్టాన్ని తెచ్చిపెట్టడానికి వచ్చే అమావాస్య ఈ అమావాస్య దీపావళి అమావాస్య కాబట్టి అస్సలు వదులుకోకండి.